హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పుదీనా కొత్తిమీర కాంబినేషన్తో పచ్చడి రుచిగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి కోసం ముందుగా మనం ఒక స్పూన్ జీలకర్రని దోరగా వేపుకొని పక్కకు తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. బాగా కారం ఉన్న 12 పచ్చిమిరపకాయలని రెండుగా తుంచుకొని అందులో యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని గెరిటతో కలుపుకుంటూ ఇలా ఆయిల్లో ఆకు బాగా ఫ్రై అయిన తర్వాత ఆకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న 5 టమేటాలని అందులో యాడ్ చేసుకోవాలి. టమేటాలపై మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమేటాలు కాస్త మగ్గనివ్వాలి. టమేటాలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకొని గెరిటతో కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి టమేటాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా టమేటాలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రోట్లో పచ్చడి నూరుకుందామండి. దానికోసం రోల్ని ముందుగా శుభ్రం చేసి పెట్టుకొని అందులో ముందుగా కాస్త రాళ్ళు ఉప్పు వేసుకొని నూరుకోవాలి. ఇప్పుడు దోరగా వేపుకున్న జీలకర్ర కూడా వేసేస్తున్నాను. దీన్ని కాస్త మెత్తగా అయ్యేలాగా నూరుకోవాలి. ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఆకు కూడా వేసేసి బాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. అవి కూడా బాగా మెదిగిపోయేలాగా పచ్చడి బాగా మెత్తగా నూరేసుకోవాలండి. ఫైనల్గా అందులో ఒక ఉల్లిపాయని వేసుకుని కచ్చపచ్చాగా దంచుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. వేరే కూర ఏది అవసరం లేదు, దీంతోనే అన్నం అంతా తినేస్తారు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.